వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక, శక్తి శక్తి సూచిక, యుక్తి యుక్తి పాచిక, సహస్ర సూర్య సాగరాలు ఒక్కటైన కదలిక. వీర శూర క్రూర కుమార నిరంకుశంగా దూకుతున్న దానవేశ్వర, రక్తధార చోర ఘోర అఘోర కర్కశంగా రేకుతున్న కాల కింకర, రావణ జై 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 శత్రు శాసన జై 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 రావణ జై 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 సింహాసన జై జై జై.
మీరు చూస్తున్న అతని పేరు మీరు చూస్తున్న అతని పేరు రఘుపతి, రఘుపతి నాయుడు. భూకబ్జాలు, దారుణ కల్తీ వ్యాపారం, కల్తీ మందులు, అవినీతి రాజ్యాంగానికి మహారాజు. అధికార పార్టీ తన జేబులో ఉంటుంది. టోటల్ గా ఇతను ఒక పొలిటికల్ కింగ్. ఇతని పేరే రఘుపతి, రఘుపతి, రఘుపతి నాయుడు.
రే ప్రతాప్ రెడ్డి, వీడెవడో తెలుసా? దుగ్గిరాల ఎంఆర్ఓ. నీలాగే పేద ప్రజలకు పట్టాలు ఇస్తానన్నాడు. నా మాట వినలా పైలోకానికి పోయాడు.
రఘుపతి నాయుడు, ఒక ఎంఆర్ఓ చంపడం ఎంత నేరమో తెలుసా?
మర్డర్ చేయటం నాకు కొత్త కాదురా, రక్తం నాకు కొత్త కాదు. నాకు నచ్చిన దానికోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఎంత మందినైనా చంపుతాను.
రఘుపతి నాయుడు, నువ్వు బయట ఉండడం కూడా కరెక్ట్ కాదు. నువ్వు జైలు గోడల మధ్యలో ఉండాలి.
ఈ రఘుపతి లోపలేయటం కాకీలకు దమ్ములు చాలవరా. నా బుక్కులో పేజీలు ఉండవు, ఎందుకంటే నేను చెప్పిందే చట్టం, చేసిందే న్యాయం. కాదని ఎవరైనా ఎదురు తిరిగితే నాకు నచ్చదు.
రఘుపతి నాయుడు, నేను కడప నుంచి వచ్చిందని ఎంత చూడడానికి నిన్ను మాత్రం బయట ఉంచును.
ఏ నువ్వు జస్ట్ ఆఫీసర్ వేరా, నేనెవరో తెలుసా? Political king. Political అంటే పవర్, ముట్టుకుంటే కాలిపోతావు.
రఘుపతి నాయుడు, నేను గవర్నమెంట్ ఆఫీసర్ని, నేను తలుచుకుంటే నీ పవర్ కట్ చేయగలను.
ఏ నీలాంటి ఆఫీసర్లతో రోజుకొక ఆట ఆడుకునే పొలిటికల్ లీడర్ రా. నా చరిత్రలో ఎదురెళ్తామే కానీ ఎదురు తిరిగిన వాడిని సఫా చేయడమే కానీ నాకు ఈ రాజధానిలో ఎదురు లేదని మరొక్కసారి నిరూపిస్తా. ఈ రఘుపతితో పెట్టుకుంటే ఒంట్లో ప్రాణాలు ఇంట్లో మానాలు రెండు పోతాయి, గుర్తుంచుకో. రఘుపతి, రఘుపతి నాయుడు.
ప్రేమ స్వాగతం.
ఏమండి, నీళ్లు తీసుకొస్తాను ఉండండి.
Hello hello.
అర్చన,
ఏమండి, నీళ్లు తీసుకోండి.
ఈరోజు నాకు పునర్జన్మ ఇచ్చిన మా అంబేద్కర్ గారికి పుట్టినరోజు. ఆయనకి దండలేసిన తర్వాత నేను డ్యూటీకి బయలుదేరుతాను. పద అర్చన.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాలు ముందెత్తి చుక్కలు చెడబంగు. అందుకో దండాలు బాబా అంబేద్కర.
అర్చన, అర్చన,
ఏంటండి? ఏమండి, మంచినీళ్ళు తీసుకొస్తాను, ఉండండి.
మంచినీళ్ళు తర్వాత కాసేపు కబుర్లు చెప్పు అర్చన.
అబ్బా, మీరు కబుర్లంటూ ఎక్కడికో వెళ్ళిపోతారు.
ఇంకెక్కడ తీసుకెళ్తాను? మన మల్లెపూలు మంచం దగ్గరికే కదా.
అబ్బా, ఆ మంచం సంగతి మీరు మర్చిపోవాలండి.
ఎలా మర్చిపోమంటావు అర్చన? ఆ మంచమే కదా మనకి ఇద్దరు బిడ్డలను కానుకగా ఇచ్చింది. ఆ మంచాన్ని నిన్ను అసలుకి వదిలే పరిస్థితి లేదు.
అబ్బా వదలండి, మీకు డ్యూటీ టైం కూడా అవుతుంది.
డ్యూటీ ఈరోజు ఇంటిలోని వేసిన తలుపులు తీసేదే లేదు. ఇంకన్ని రోజులు మనకి దాగుడు మూతలే.
అబ్బా వదలండి, పిల్లలు చూస్తే బాగుండదు.
పిల్లలు వస్తే పిల్లలు వస్తే ఏం చేస్తారు? మమ్మీ డాడీ ఏదో సీక్రెట్ మాట్లాడాలనుకుంటారు అంతేగా.
అబ్బా, మిమ్మల్ని వదిలించుకోవటం నా వల్ల కాదు. ఏం కావాలో అడగండి.
పదేళ్ల నుంచి కాపురం చేస్తున్నావు, నాకేం కావాలో నీకు తెలియదా అర్చన?
అబ్బా, అవన్నీ ఇప్పుడేం కుదరవు, సాయంత్రం త్వరగా వచ్చేయండి.
అయితే ఈరోజు మల్లెపూల ఖర్చు ఉందన్నమాట.
అలాగే వస్తూ స్వీట్లు కూడా తేండి.
ఎప్పుడు స్వీట్ అయినా హాట్ అక్కర్లేదా?
మీ వెచ్చని కౌగిలి నాకు హాట్గా అనిపిస్తుందండి.
మరి నీ తీయని స్వీట్ని ముద్దుగా ఇవ్వచ్చుగా.
అవునా? అయితే తీసుకోండి.
తొలినాటి రాత్రి చలి తీరిపోయే వేళ, తొలివేళ నాచుని సొగసారబోసే వేళ, గిలిగింత గీతాలెన్నో అలలు కలిపినవి అందాలు.
తొలినాటి రాత్రి తెరతీరిపోయే వేళ, శ్రీవారి అల్లరి శృతి మించిపోయే వేళ, పులకింత రాగాలెన్నో చెవులు విరిసినవి కౌగిళ్ళలో.
తొలినాటి రాత్రి
తెరతీరిపోయే వేళ
సేవ కనులై మూగ కలహం వేట గుసగుసలాడేయగా,
వీడు వణికి తీని పెదవి తీపి తలపులు తోడయ్యగా,
వయసుతో పరిచయం జరిగిన తొలకరి పరిమళం దోచుకున్న వేళ నీలో ఎన్ని అందాలు.
భారమైన కౌగిలింత ఎన్ని బంధాలు.
పాలుకు ఎరుగలేదు నీరావిరి.
తొలినాటి రాత్రి తెరతీరిపోయే వేళ,
తొలినాచుని సొగసారబోసే వేళ,
రాలి జడలో పూల గొడవ వీడి తొడిగి వీడించగా,
తాళ మెడలు లేత ఎడమ ప్రేమ జతలు స్పందించగా,
జరగని ప్రతిదినం జరగక తప్పదు లాంఛనం, రేగుతున్న ఈడు నీలో బోయ పాడాలో.
ముందుగానే జోలింకా నేర్చుకోవాలి.
చాలు సరసమిక సద్దియలో.
తొలినాటి రాత్రి చలి తీరిపోయే వేళ,
శ్రీవారి అల్లరి శృతి మీరిపోయే వేళ,
గిలిగింత గీతాలెన్నో అలలు కలిపినవి అందాలలో.
ఈనాటి రాత్రి సరితీరిపోయే వేళ.
నా చలి సొగసార పోసే వేళ. హలో, ఇప్పుడు జరుగుతుంది ఒకటి ఈ.